హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ kadari srinivas. రైట్, ఈరోజు మనం చూస్తున్నాం కదా స్వర మాంత్రికుడు kiraknews ఛానల్లో సమ్ డిఫరెంట్గా న్యూస్ అప్లోడ్ చేయాలని నిర్ణయించుకునే ఎప్పుడు న్యూస్ అయితే ఎట్లా కొద్దిగా కిరాక్గా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నాకు గురువు సమానులు అన్న, ఒక పెద్దన్నగా నేను భావిస్తాను, శ్రీకాంత్ అన్న యాజ్ ఏ జూనియర్ బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన స్వర్గానికి వెళ్ళిపోయారు కాబట్టి మనకి ఇక్కడ ఉన్న బాలసుబ్రహ్మణ్యం శ్రీకాంత్ అన్న. అన్నని అడిగి చిట్ చాట్లో ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం. అన్న నమస్తే, welcome to Kirak news channel.
నమస్తే. ఆ!
Kirak news ఎట్లా అనిపిస్తుంది టైటిల్లో?
బ్రహ్మాండంగా ఉంది. అంటే మన తెలంగాణకు బాగా సూట్ అయ్యేది. తెలంగాణే కాదు, ఈ కిరాక్ అంటే మొత్తం తెలుగోడు ఎక్కడున్నా, ఏ ప్రపంచవ్యాప్తంగా ఏ తెలుగోడికైనా కనెక్ట్ అయిపోయే కిరాక్ అనమాట. kiraknews.
Right, అంటే మీరు నేను రాసిన పాటలు కూడా చాలా చాలా సాంగ్స్ పాడారు.
అవును.
అసలు నేను ఫస్ట్ మిమ్మల్ని చూడనప్పుడు నేను బాలుగారే పాడారేమో అనుకున్న అంతగా అనుకున్నాను. ఒకసారి అసలు మీ సింగింగ్ ప్రస్థానం ఎట్లా మొదలైంది, ఎట్లా ఇండస్ట్రీకి మీరు వచ్చారు అనేది ఒకసారి kiraknews కి.
94లో ఈటీవీ ప్రోగ్రామ్ ఒక ఈ నవరాగము అట్లాంటిది ఏదో సంథింగ్ సింగింగ్ కాంపిటీషన్కి హైదరాబాద్కి వచ్చిన నేను.
సంథింగ్ సింగింగ్ కాంపిటీషన్.
సో మాది నేటివ్ వచ్చి కడప. నేను అక్కడి నుంచి మెడ్రాస్కి వెళ్ళాల్సింది. ఒక మంచి ఒక పెద్ద లిరిక్ రైటర్ సాహితీ గారు అని చెప్పేసి ఆయన సజెస్ట్ చేస్తే హైదరాబాద్కి వెళ్తే బెటర్ అని చెప్తే నేను హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఇంకా 95 నుంచి ఇక్కడే సెటిల్ అయిపోయినా.
అవును, రైట్. మొట్టమొదలుగా మీరు చేసిన మీ సంగీతంలో మీ గాత్రంతో పాడిన పాట ఏదైనా గుర్తుందా?
మొట్టమొదట అనడం కంటే కూడా బాగా పాపులర్ అయింది. నేను ఎప్పుడంటే ప్లేబ్యాక్ సింగింగ్లోకి 1999లో వచ్చిన, 9లో ప్లేబ్యాక్లోకి.
అచ్చా, 99లో. ఓకే.
95 నుంచి మేము చిన్న చిన్నగా ఈ సినిమా ఇండస్ట్రీ అప్పుడే వచ్చింది. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి కానీ ఒక మ్యూజిక్ డిపార్ట్మెంట్ రాలే. ఆ టైంలో మా బ్యాచ్ కొంతమంది, మేము ఒక 10 మంది ఉండేవాళ్ళము. ఆ 10 మందితోటి కోరస్లు అవి అయ్యేవి ఓన్లీ. ఆ టైంలో మాకు ఎక్కువ ఛాన్సులు వచ్చేటివి కాదు. పెద్ద సింగర్స్ పాడేవాళ్ళు, మేము కోరస్ అట్లా పాడుతూ ఉండేవాళ్ళము. ఇయర్ 99 2000 మధ్యలో నాకు మంచి హిట్ సాంగ్ వచ్చింది. నేను ఫస్ట్ పాడిన సినిమా వచ్చేసి పసుపు కుంకుమ అనే సినిమా. కానీ నాకు బాగా పేరు వచ్చింది మాత్రము మాయదారి మైసమ్మ.
మాయాదారి మైసమ్మ.
కాలేజ్ సినిమా, శివాజీ హీరో, Ravi Chavali director, Sasipreetham music director.
అవును, శివాజీ గారు. Right. After corona తర్వాత కూడా కరోనాతో మీరు బాధపడ్డారు, ఆ కష్టాన్ని కూడా మీరు అనుభవించారు. మళ్ళీ కరోనా రాబోతుందనే ఒక ఆలోచన కూడా వస్తుంది, ప్రజలంతా భయపడుతున్నారు. కానీ అది ఓన్లీ చిన్నపిల్లలకే అంటారు, పెద్దవాళ్ళకి ఏం కాదు. అయితే ఆ కరోనా తర్వాత మీ జర్నీ ఎలా ఉంది? అంటే ఒక మరణాన్ని నుంచి బయటపడ్డారు కదా, ఆ ఫీల్ ఎట్లా ఉంది ఒకసారి మాతో?
కరోనా నేను ఒకడే కాదు, ప్రపంచం అంతా కరోనాకి దెబ్బతినింది. ఆ టైంలో అందరితో పాటు మనం దెబ్బతిన్నాం. దెబ్బతిన్న తర్వాత ఓకే, అందరితో పాటు మనం దెబ్బతిన్నాము, అందరితో పాటు మళ్ళీ మనం రికవర్ అయినాం. ఇప్పుడు ఏమి కరోనా కాదు కదా, కరోనా మొగుడు వచ్చినా కూడా భయపడే పరిస్థితుల్లో జనం లేరు, మనం లేము.
రైట్. ఇప్పుడు చాలా మంది కూడా సింగర్స్కి రావడానికి ఈ సోషల్ మీడియా వేదికగా చాలా మంది వస్తున్నారు, మ్యూజిక్ డైరెక్టర్లు కూడా వస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ గొంతులు కూడా పరిచయం అవుతున్నాయి. ఇలాంటి కాంపిటీషన్ ఉన్న వాళ్ళు ఎట్లాంటి రూల్స్ ఫాలో అవుతే బాగుంటుంది, వాళ్ళు రాణించగలుగుతారు అనేది ఒక మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక సింగర్గా?
నిజంగా చెప్పాలంటే శ్రీనివాస్, ఇప్పుడు నువ్వు నేను కూడా స్ట్రగుల్ చేస్తున్నాం ఈ రోజుకి.
ఖచ్చితంగా.
నువ్వు కూడా ఒక మంచి జర్నలిస్ట్వి, ఎన్నో ఏళ్ల నుంచి నువ్వు ఈ జర్నలిజంలో ఉన్నావు, నువ్వు కష్టాలు పడుతున్నావు.
ఎస్,
కానీ ఒకటే, ఏ మనిషి అయినా సరే వాళ్ళ సొంత రూట్ ఒకటి వేసుకోవాలి, ఆ సొంత రూట్లో వెళ్తుండాలి. ఇప్పుడు నువ్వు కూడా కిరాక్ ఛానల్ స్టార్ట్ చేసినావు కాబట్టి నువ్వు సక్సెస్లోకి వస్తున్నావు.
thank
అట్లనే నేను కూడా ఒక స్టూడియో పెట్టుకున్నాను కాబట్టి నేను కూడా అంతో ఇంతో సక్సెస్ అవుతున్నాను. నాదంటూ ఒక సపరేట్ ఒక way of life, way of thinking ఉంది. ఎవరైనా సరే జీవితంలో పైకి రావాలంటే వాడు మ్యూజిషియన్ కావచ్చు, ఇంకొక ఎనీ ప్రొఫెషన్, వాళ్ళ వే ఒక సొంత వే ఒకటి ఉంటే మాత్రం డెఫినెట్గా అది ఒక వేవ్ క్రియేట్ అవుతుంది.
రైట్ అన్న, thank you very much. మా కోసం kirak news ఛానల్గా ఒక మంచి సాంగ్ శ్రీకాంత్ అన్న నుంచి సాంగ్ వినాలంటే ప్రేక్షకులకి ఒక పల్లవి వరకు.
తప్పకుండా నేను పాడిన పాటే పాడతా, నాకు మంచి పేరు తెచ్చిన పాట మాయదారి మైసమ్మ. కానీ దాని తర్వాత చాలా ఏళ్లకి ఆర్జీవి డైరెక్షన్లో అప్పలరాజు సినిమాలో అబ్బ సొత్తు కాదురా టాలెంటు, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంటు, ఈ పాట పాడా నేను. మణిరత్నం శంకర్లు ఏమన్నా పుడింగుల, వినాయకులు వంశీలు పైనుంచే ఊడారా, రాఘవేంద్ర రావేమన్నా పాలు పండ్లు బొడ్డు తప్ప గొప్ప సినిమా తీశాడా, అబ్బ సొత్తు కాదురా టాలెంటు, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంటు. కాబట్టి టాలెంట్ ఉంటే ఎవరు దాచుకోవద్దు, ఆ టాలెంట్ను బయట పెట్టాలి. మా శ్రీనివాస్కి అద్భుతమైన యాంకరింగ్ టాలెంట్ వచ్చింది, మంచి జర్నలిస్టు, అద్భుతమైన కిరాక్ ఛానల్ పెట్టాడు. మీరు కూడా ఈ రోజే ఇప్పుడే ఈ ఛానల్ చూస్తూ చూస్తూ కిరాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కొక్కరు కనీసం మాకు 10 మంది సబ్స్క్రైబర్లను వచ్చేటట్లు షేర్ చేయండి. అది కూడా మీ టాలెంట్ అని మేము కూడా గుర్తిస్తాం.
రైట్, thank you అన్న, thanks a lot. నిజంగా చూశారు కదా, టాలెంట్ ఎవరి సొత్తు కాదని ఇదే గొంతు నుంచి ఇదే గొంతును మనం విన్నాం. కానీ అది ఎవరు పాడారో మీరు అనుకున్నారు, ఈరోజు అది క్లియర్ అయిపోయింది. నిజానికి టాలెంట్ ఎవరి సొత్తు కాదు, మీలో చూసే ప్రతి మీలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని ప్రేమించండి, దాని మీదనే దృష్టి పెట్టండి, సాధించే వరకు పోరాడండి. ఒక మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక సింగర్గా ఎన్నో స్ట్రగుల్ పడుతూ ఈ రోజు వరకు ఇదిగో మీరు చూస్తున్న ఈ స్టూడియోను కూడా తానే నిర్మించుకొని ఆ జీవితంతో పోరాడుతున్నాడు, లైఫ్తో పోరాడుతున్నాడు, సమాజంతో పోరాడుతున్నాడు. నిజానికి ఇలాంటి వాళ్ళే మార్గదర్శకులుగా మనందరికీ, యువతకి, ఈ సమాజానికి ఉంటారు. కాబట్టి తప్పకుండా మీరు మీ టాలెంట్ నమ్ముకుంటారని kirak news ఛానల్ ద్వారా సందేశాన్ని అందిస్తున్నాను. Thank you very much.